Praise the Lord. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగునిగాక. వేకువనే ప్రభు యొక్క వాక్యం వినుట, వాక్యాన్ని ధ్యానించుట మన ఆత్మీయతకు, మన జీవితానికి గొప్ప ఆశీర్వాదకరం. కీర్తనల గ్రంథము పదకొండవ కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు యొక్క కీర్తన. యెహోవా శరణుజొచ్చియున్నాను, పక్షివలే నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుటయేలా? దుష్టులు విల్లెక్కు పెట్టియున్నారు. చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారి అందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును. అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. Praise the Lord.